మనం ఆదివారం కానీ లేదంటే మామూలు రోజుల్లో కూడా ఎక్కువ నాన్ వెజ్ అది వాడుతూ ఉంటాము. అలా వాడినప్పుడు షింక్లో ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏంటి అంటే ముందుగా టీ పొడి అయితే కొంచెం జల్లేసుకోవాలి. దాంతోపాటు బేకింగ్ సోడా కూడా చల్లేసి నైట్ అంతా ఉంచాక మార్నింగ్ మనం ఏదన్నా అంట్లు తోముకునే లిక్విడ్ కానీ సోప్ కానీ ఉంటుంది కదా, దాంతో కానీ క్లీన్ చేసేసాము అంటే ఈ టీ పొడి వేసాం కాబట్టి అది కూడా మంచి స్క్రబ్ లాగా ఉపయోగపడుతుంది. జిడ్డు అనేది పోతుంది, అది బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. అది కాకుండా లోపల నుంచి బొద్దింకలు చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి కదా, అవి కూడా రాకు రావన్నమాట. ఇలా టీ పొడి బేకింగ్ సోడా వేసాం కదా, అలాంటి బొద్దింకలు పురుగులు కానీ ఏవి పైకి రాకుండా ఉంటాయి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వేస్ట్గా పడేసే టీ పొడి అయినా సరే దీనికి మనం ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలన్నప్పుడు లేదంటే చీరల మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటికి చమ్కీలు కానీ ఇలాగా గరుగ్గా ఉంటుంటాయి. అలాంటప్పుడు మనం పట్టు చీరలు ఫ్యాన్సీ చీరలు కట్టుకున్నప్పుడు అవంతా చీరలకి తగులుకొని ఒక్కోసారి పోగులు వచ్చేయటం, లేదు అంటే ఆ చమ్కీలు మనం ఒంటికి అంటుకొని మనమే మెరుస్తా కనపడడం అయితే జరుగుతూ ఉంటుంది. అది కాకుండా అవి త్వరగా ఊడిపోయి పాత ఇలాగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి నెయిల్ కలర్స్లోనే నెయిల్ పాలిష్ అయితే దొరుకుతుంది కదా, అలాంటి నెయిల్ పాలిష్ అయితే తీసుకొని ఆ బ్యాంగిల్స్ పైన ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే అప్లై చేసేసి ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ పక్కన పెట్టేసేసాము అంటే ఆ చెమ్కీలు అనేది ఊడవు, చీరలకు అది పాడవకుండా. చూడండి, ఒక్క చెమ్కీ కూడా నా చేతికి అయితే అవ్వలేదు. మీకు చూపిస్తున్నాను కదా, ఎంత గట్టిగా రుద్దినా అవ్వదు, నీట్గా ఉంటాయి బ్యాంగిల్స్ కూడా. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్.
మనం మార్కెట్ నుంచి కత్తులు తెచ్చుకున్నప్పుడు బాగా పదునుగా ఉంటాయి. మనం ఈజీగా కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా కట్ చేయాలన్నప్పుడు ఈజీగా అనిపిస్తుంది. అవి వాడంగా వాడంగా పదును అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగా పదును అనేది వస్తుంది. ఏంది అంటే పింగాణి కప్పులు అయితే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇప్పట్లో కప్స్ అయితే ఉంటాయి కదా, అలాంటి కప్పు అయితే ఒకటి తీసేసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అయితే వేసుకొని నేను వీడియోలో చూపించినట్లుగానే ఇలా రుద్దేశాము అంటే కత్తి చాలా పదునైతే వస్తుంది. మనకి మనం కొన్నప్పుడు ఎంత పదునుగా ఎంత షార్ప్గా ఉందో ఇప్పుడు అలాగే వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి ఎంత షార్ప్గా ఉందో, వాటిలాగే వస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కరం ఇంట్లో బెల్లం చక్కెర అనేది ఖచ్చితంగా వాడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం పెట్టేశాక అవి చీమలు అయితే పడుతూ ఉంటాయి, చక్కెరకు కానీ బెల్లానికి కానీ ఎక్కువ శాతం. అలా చీమలు పట్టినప్పుడు అవి త్వరగా వదిలిపోవాలి అంటే ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో కరేపాకు అయితే ఉంటుంది కదా, అది ఆ బెల్లం పైన కానీ చక్కెర పైన కానీ కొద్దిగా వేసేసి దాని చుట్టూరు కానీ వేసేసి ఒక పది నిమిషాలు కానీ దా పక్కన పెట్టేసాము అంటే ఒక్క చీమ కూడా ఉండదు. ఒకసారి అయితే ట్రై చేయండి. లేదు అంటే ముందుగానే వెండిపోయిన కరేపాకు అయితే ఉంటుంది కదా, అది తీసుకొని ముందుగానే వేసి పెట్టుకున్నా కూడా చీమలు అనేది ఎక్కువ అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఒక్కోసారి బయటికి వెళ్ళేటప్పుడు టయానికి ఫౌండేషన్ అయిపోవటం, లేదంటే ఎక్కడన్నా పెట్టేసి కనపడకుండా పోవటం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఏంది అంటే మనం ఏ పౌడర్ అయితే వాడుకుంటామో ఆ పౌడర్ కొంచెం తీసేసుకొని ఇంట్లో ఏ ఇన్స్టెంట్ కాఫీ పొడి అయితే ఉంటుందో ఆ ఇన్స్టెంట్ కాఫీ పొడి తీసేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసి ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం అప్లై చేసుకున్నాము అంటే మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న ఫౌండేషన్ లాగే ఉంటుంది. దీన్నే కొంచెం ఆరబెట్టేసి పౌడర్ లాగా చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఇప్పుడైతే అప్లై చేసి చూపిస్తున్నాను. మనకి అప్లై చేసినప్పుడు కంటే ఆరిన తర్వాత ఇంకా మంచి గ్లో అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడు అప్లై చేశాను, మీకు అంత తేడా తెలియట్లేదు కదా మామూలు దానికి. ఇప్పుడు హ్యాండ్కి నేను కొంచెం ఆరిపోయిన తర్వాత చూపిస్తాను ఎంతగా ఇదిగా ఉంది అనేది చూడండి. ఇద్దండి ముందుకి తర్వాతకి తేడా. ఇప్పుడు మార్కెట్లో దొరికే వస్తువులు ఏది కల్తీ లేదా ఏది ఒరిజినల్ అనేది తెలియట్లేదు. అన్నీ మా ఈ మంచి మా ఈ మంచి అని అమ్మేస్తూ ఉంటారు. మనం కూడా సరే అది మంచిదే కదా అని తెచ్చేసుకుంటూ ఉంటాం. ఇంట్లో పట్టించుకున్నవి అయితే ఇబ్బంది లేదు, అవి కల్తీ అవ్వవు. మనం బయట నుంచి తెచ్చుకున్నవి కల్తీ అయ్యాయా లేదా అని తెలుసుకోవాలి అంటే దాంట్లో మెయిన్ ఎక్కువ మనం వాడేది పసుపు కదా, ముందు అదైతే తెలుసుకుందాం ఎలాగా అనేది. ఇంట్లో సున్నం అయితే ఉంటుంది కదా, మనం పాన్లో వేసుకునే సున్నం అదైనా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం సర్ఫ్ అయినా వేసుకోవచ్చు పసుపులో. ఇది చూడండి నేను కలుపుతున్నాను కదా ఇప్పుడు, అలా కలిపి కానీ చూశారు అంటే ఆ పసుపు ఎరుపు కలర్లోకి మారింది అంటే అది ఏ కల్తీ కాలేదు, ఒరిజినల్ అని. లేదు రెడ్ కలర్లోకి మారకుండా ఎల్లో కలర్లోనే ఉంది అంటే దాంట్లో ఏదన్నా ఫుడ్ కలర్ కలిపి ఉండొచ్చు అనేది అర్థమవుతుంది. నాకైతే ఇది రెడ్ కలర్లో మారింది కాబట్టి ఇది నేను ఒరిజినల్ అనే అనుకుంటున్నాను.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుందనే అనుకుంటున్నా. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయటం మర్చిపోకండి. మనం రోజు అయితే తల దువ్వుకుంటూ ఉంటాం. దువ్వినప్పుడు దాంట్లోకి డస్ట్ అదే విధంగా ఆయిల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. దువ్వెనలు అయితే జిడ్డు జిడ్డుగా తయారవుతాయి, మట్టి పట్టి ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక పాత బ్రష్ అయితే తీసేసుకొని ఆ దువ్వెన పైన కొంచెం పౌడర్ మనం ఏది వాడుకుంటామో, లేదంటే ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ అయినా కానీ వేసేసుకొని ఇలా కానీ క్లీన్ చేసుకున్నాము అంటే జిడ్డు మట్టి అనేది నీట్గా పోతుంది, దువ్వెనలు కూడా నీట్గా ఉంటాయి. మనం తల దూకున్నప్పుడు కూడా డాండ్రఫ్ అనేది ఏర్పడకుండా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నేను ముందు చూపించి ఇది చూడండి, కింద కూడా ఎంత డస్ట్ అనేది వచ్చేసిందో. ముందు చూపించిన దువ్వెనలకి ఇప్పుడు దువ్వెనలకి ఎంత తేడా ఉంది, ఎంత నీట్గా వచ్చాయి అనేది మీకే తేడా తెలుస్తుంది.